ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. గత సంవత్సరాల్లో అధికంగా ఇళ్లల్లో సైకిళ్ళు ఉండేవి. అదే సమయంలో ప్రస్తుతం చాలా ఇళ్లల్లో స్కూటీ, స్కూటర్, బైక్, బుల్లెట్ లేదా కారు ఉండడం సర్వసాధారణమైపోయింది. పబ్లిక్ వాహనాలతో పోలిస్తే ప్రజలు తమ సొంత వాహనాల్లో ప్రయాణించడానికి ఇష్టపడతారు. అయితే ఇందులో ఎలాంటి నష్టం లేదు. కాగా ఎవరైనా రవాణా నిబంధనలను ఉల్లంఘించి వాహనం నడపడం వల్ల తప్పు చేస్తే భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. విషయానికి వస్తే జూన్ ఒకటి నుండి రవాణాకు సంబంధించిన కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఎంచుకున్న వ్యక్తులకు సమస్య పెరుగుతుంది. ఇది కూడా భారీ జరిమానా కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఎలాంటి వ్యక్తులు ఇరవై ఐదు వేల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుందో తెలుసుకుందాం. డ్రైవింగ్కి సంబంధించిన కొత్త నియమాలు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయం ద్వారా జారీ చేయబడ్డాయి. అతివేగంగా వాహనాలు నడపడం, తక్కువ వయసు ఉన్నవారు వాహనాలు నడిపితే భారీ జరిమానాలు చెల్లించాల్సి ఉంటుంది. నిబంధనల ప్రకారం ఎవరైనా అతివేగంతో వాహనం నడిపితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. R T O నిబంధనల ప్రకారం మైనర్ డ్రైవింగ్ నిర్దేశిత పరిమితి కంటే తక్కువ డ్రైవింగ్ చేస్తే ఇరవై ఐదు వేల వరకు జరిమానా ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళు ఉన్నవారు ఎవరైనా వాహనం నడుపుతున్నట్లు తేలితే వారికి ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. జరిమానాతో పాటు వాహన యజమాని డ్రైవింగ్ లైసెన్స్ కూడా రద్దు చేయబడవచ్చు. అలాగే మైనర్కు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చే వరకు లైసెన్స్ ఇవ్వబడదు. డ్రైవింగ్ లైసెన్స్కి పద్దెనిమిది సంవత్సరాల వయసులో అప్లై చేసుకొని పొందవచ్చు. అయితే డ్రైవింగ్ లైసెన్స్ని పదహారు సంవత్సరాల వయసులో కూడా పొందొచ్చని మీకు తెలుసా? నిజానికి పదహారేళ్ల వయసులో కూడా ఫిఫ్టీ సీసీ కెపాసిటీ ఉన్న మోటార్ సైకిల్ నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ పొందవచ్చు. దీని తర్వాత మీకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినప్పుడు మీరు ఆ లైసెన్స్ని అప్డేట్ చేయవచ్చు. డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తేదీ నుండి ఇరవై సంవత్సరాల వరకు డిఎల్ చెల్లుబాటు అవుతుంది. డ్రైవింగ్ లైసెన్స్ పది సంవత్సరాల తర్వాత, నలభై సంవత్సరాల వయసు తర్వాత, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ జారీ చేయవచ్చు. దీనికోసం మీరు ప్రభుత్వ ప్రాంతీయ రవాణా కార్యాలయాన్ని సంప్రదించి మీ డ్రైవింగ్ లైసెన్స్ని అప్డేట్ చేసుకోవాలి.